ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కూడా రాజకీయ దాడులు అనేటివి ఆగలేదు. కొత్త సంవత్సరం రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి రక్తపు మరకలంటినాయి. కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకుంటూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తల మీద తెలుగుదేశం పార్టీ నేతలు మూకుమ్మడిగా దాడి చేశారు, హత్యాయత్నం చేశారు అని దానికి సంబంధించిన విజువల్స్ అయితే చూడడానికి కొన్ని భయంకరంగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ మేరకు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా పోస్టు చేశారు. మీడియాలో కథనాలు కూడా వెలువడుతూ ఉన్నాయి. నూతన సంవత్సర వేడుకల వేళ ఏపీలో టీడీపీ నేతలు రెచ్చిపోయారు. అనంతపురం జిల్లాలో వైసీపీ నాయకులను టార్గెట్ చేసి తీవ్ర దాడులకు తెగబడ్డారు. ఈ క్రమంలో వైసీపీ జెడ్పీటీసీపై హత్యాయత్నం చేయడంతో తీవ్ర గాయాలయ్యాయి. దీంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ధర్నాకు దిగారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం ఎల్లనూరులో కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటున్న వైసీపీ నేతలపై మూకుమ్మడి దాడి చేశారట. ఎల్లనూరు వైసీపీకి సంబంధించిన జెడ్పీటీసీ భోగాతి ప్రతాప్ రెడ్డిపై హత్యాయత్నం చేశారు. టీడీపీ నేతలు కర్రలు, రాళ్లతో దాడికి తెగబడ్డారు. ఈ క్రమంలో టీడీపీ నేతల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వైసీపీ నేతలు ధర్నాకు దిగారట. అక్కడితో ఆగలేదు. ధర్నా చేస్తున్న వాళ్లపై కూడా టీడీపీ నేతలు మరోసారి విచ్చలవిడిగా దాడి చేశారు. జెడ్పీటీసీ ప్రతాప్ రెడ్డి సహా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. సో టీడీపీ దాడులకు నిరసనగా గాయాలతోనే ఎల్లనూరు పోలీస్ స్టేషన్ వద్ద జెడ్పీటీసీ ప్రతాప్ రెడ్డితో పాటు వైసీపీ వాళ్ళు బైఠాయించారట. ఓ వరుస పెట్టి ఫోటోలు, వీడియోలు రిలీజ్ చేసింది వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో. అవి చూపించడానికి యూట్యూబ్ నామ్స్ ఒప్పుకోము, రక్తం రక్తం ఓడుతూ ఉన్నాయి. సో మొత్తం మీద కొత్త సంవత్సరం రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు రక్తపు మరకలంటే రాజకీయ దాడులకు పోయిన పోత సంవత్సరం కాదు, స్టార్ట్ అయిన కొత్త సంవత్సరము కాదు. మొత్తం మీద వీటినైతే ఈ దాడులు, దౌర్జన్యాలను కొనసాగించాలని చెప్పి కొందరు ఏమైనా నిర్ణయం తీసుకున్నారేమో అర్థం కావడం లేదు. కానీ ప్రతి చిన్న చితక దానికల్లా దాడులకు, కొట్లాటలు ఇవన్నీ అవసరం లేదు. కానీ ఏం చేద్దాం?